ఏమండి, ఎప్పుడు కూడా గత ఇరవై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఈ యొక్క ఓం శాంతి వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ఇక్కడ సమాచారం మాకు అందింది. కాబట్టి కేవలం ఎండోమెంట్లో రాజకీయాలు ఉంటే ఉండొచ్చు, కానీ ధర్మానికి నష్టం జరిగే ప్రయత్నం జరుగుతున్నప్పుడు పట్టించుకోకపోతే కుదరదండి. ఏం చేద్దంటే మేము వాళ్ళు మూడు అన్ని మతాలు సమానం అని చెప్పి యేసుక్రీస్తు సిలువ కూడా పెట్టారు అక్కడ. ఆ రకంగా పెట్టి కేవలం కుటుంబ వ్యవస్థను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి దాని గురించి మేము తెలుసుకుని మేము వచ్చి ఇక్కడ దాన్ని క్లోజ్ చేయించి మీ అందరి మీద ప్రెషర్ తీసుకొచ్చి ఈరోజు దాన్ని విత్డ్రా చేసుకుని వాళ్ళని బయటికి పంపించేటటువంటి స్థాయికి మీరు తీసుకొచ్చారు. మీ మీ ఏఓ ఈఓ గారు ఆ ఆధ్వర్యంలో, వినాథ్ గారి ఆధ్వర్యంలో మీరు చేశారు. కాబట్టి ఇటువంటిది ఇరవై సంవత్సరాలు బట్టి అంటున్నారు కాబట్టి ఎప్పుడు కూడా ఇటువంటిది ఎప్పుడు ఇక్కడ కూడా ఇక్కడే కాదు ఏ దేవాలయాల పరిధిలోనూ కూడా చేయడానికి వీల్లేదు, అన్నవరం దేవస్థానం పరిధిలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ ఆ ఓం శాంతి అనేటువంటి కార్యక్రమాలు ఏవి కానీ హిందూ వ్యతిరేక కార్యక్రమాలు ఏవి కూడా ఇక్కడ మేము జరగనివ్వండి. కాబట్టి దయించి మీరు దీని గురించి మీరేమీ ఆలోచించక్కర్లేదు. మీరు కావాలంటే చూసుకోండి, అక్కడ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు అన్నీ కూడా అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. సాయంకాలం ఏ కార్యక్రమానికి రావద్దని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగిందని చెప్పారు. కాబట్టి హిందూ సమాజం ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే మనకి సహకరించే వాళ్ళు ఉన్నారు. డిపార్ట్మెంట్లు కూడా హిందువులే. కాబట్టి హిందువుల్ని మనం ప్రశ్నించిన కారణంగా మనకెందుకులే అని చెప్పి వాళ్ళు కూడా వదిలేస్తున్నారు. కాబట్టి దయించి రాష్ట్రంలో హిందువులందరూ కూడా ఎక్కడైనా అధర్మ కార్యక్రమాలు చేస్తుంటూ దేవాలయ వ్యవస్థల్లో కానీ హిందువుల గృహాల దగ్గర కానీ ఏ రకమైన అన్య మతస్థులు కానీ ఇతర సంస్థలు అనేకం ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అందులో ఓం శాంతి కూడా ఒకటి. ఓం శాంతి యొక్క ఉద్దేశం అంటే కేవలం క్రైస్తవ ముస్లింలు మతాలను మారుస్తారు, కానీ ఓం శాంతి కేవలము మనసులో ఉన్నటువంటి భావాన్ని సంస్కృతిని నాశనం చేస్తాయి. కాబట్టి సంస్కృతి గురించి మనకు తెలియని కారణంగా ఇదే ఇదే ధర్మము ఇదే హిందుత్వం అని చెప్పి మనం అనుకుంటున్నాం. జీవన విధానంలో హిందూ సమాజాన్ని సంస్కృతి నాశనం చేయడం అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను. ఏంటంటే అన్న భార్యాభర్తలు ఇద్దరిని అన్నా చెల్లెళ్ళు అనుకుంటారు. అన్నా చెల్లెళ్ళు అనుకుంటే సోదర భావంలో ఉంటుంది కదా, అందరూ కలిసి అలా ఉంటారు కదా అని మనం అనుకోవచ్చు. కానీ వాళ్ళ ఉద్దేశం అది కాదు. ఇది మాంటూగు మౌంటాగులో ప్రయా తయారు చేసి క్రైస్తవుల ద్వారా వాళ్ళ యొక్క లబ్ధితోటి ఈ ప్రచారాలు భారతదేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసే భాగంగానే ఈ ఓం శాంతి కేవలము కుటుంబ వ్యవస్థని నాశనం చేయాలి. ఈ కుటుంబ వ్యవస్థని నాశనం చేస్తే ఈ భారతదేశం సర్వనాశనం అయిపోద్ది. ప్రపంచంలో ఎక్కడా ఇటువంటి అద్భుతమైన సంస్కృతి లేదు. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తలు అన్నా చెల్లెళ్ళు అయితే రేపన్నా రోజున తన ఇంట్లో వాళ్ళకిద్దరు అమ్మాయి అబ్బాయి ఉంటే వీళ్ళు కానీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతే అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా బెడ్రూమ్ అమ్మ నాన్న అమ్మ కూడా బెడ్రూమ్కి వెళ్తున్నారు కదా అన్నా చెల్లి అనుకుంటుని, కాబట్టి మనం కూడా బెడ్రూమ్లోకి ఎందుకు వెళ్ళకూడదు అనుకుని ఆ యుక్త వయసులో ఉన్న పిల్లలకి ఆ రకమైన ఆలోచన కల్పించే స్థాయికి ఈ ఓం శాంతిని తీసుకొచ్చి ఈ సంస్కృతిని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది.